రామ భజనలు చేయరా శ్రీరాముడే దైవంబురా. రామ భజనలు చేయరా శ్రీరాముడే దైవంబురా. రామ భజనలు రాని వారికి మోక్షమే ఇక లేదురా. రామ భజనలు రాని వారికి మోక్షమే ఇక లేదురా. రామ భజనలు చేయర శ్రీరాముడే దైవంబుర, శ్రీరాముడే దైవంబురా. ప్రొద్దు ప్రొద్దున లేవరా పొన్న పూలు కోయరా. ప్రొద్దు ప్రొద్దున లేవరా పొన్న పూలు కోయరా. పొన్న పూలు కోసి రాముని పొందుగా పూజించరా. పొన్న పూలు కోసి రాముని పొందుగా పూజించరా. రామ భజనలు చేయరా శ్రీరాముడే దైవంబుర, శ్రీరాముడే దైవంబురా. గడియ గడియకు లేవర గన్నేరు పూలు కోయరా. గడియ గడియకు లేవర గన్నేరు పూలు కోయరా. గన్నేరు పూలు కోసి రాముని ఘనముగా పూజించరా. గన్నేరు పూలు కోసి రాముని ఘనముగా పూజించరా. రామ భజనలు చేయర శ్రీరాముడే దైవంబుర, శ్రీరాముడే దైవంబురా. మళ్ళీ మళ్ళీ లేవర మల్లెపూలు కోయరా. మళ్ళీ మళ్ళీ లేవర మల్లెపూలు కోయరా. మల్లెపూలు కోసి రాముని మనసుతో పూజించరా. మల్లెపూలు కోసి రాముని మనసుతో పూజించరా. రామ భజనలు చేయర శ్రీరాముడే దైవంబుర, శ్రీరాముడే దైవంబురా. జాము జాముకు లేవర జాజి పూలు కోయరా. జాము జాముకు లేవర జాజి పూలు కోయరా. జాజి పూలు కోసి రాముని జాలిగా ప్రార్థించరా.
జాజి పూలు కోసి రాముని జాలిగా ప్రార్థించరా. రామ భజనలు చేయరా శ్రీరాముడే దైవంబురా, శ్రీరాముడే దైవంబురా. త్రుళ్ళి త్రుళ్ళి లేవర తులసీ దళములు కోయరా. త్రుళ్ళి త్రుళ్ళి లేవర తులసీ దళములు కోయరా. తులసీ దళములు కోసి రాముని తృప్తిగా పూజించరా. తులసీ దళములు కోసి రాముని తృప్తిగా పూజించరా. రామ భజనలు చేయర శ్రీరాముడే దైవంబురా. రామ భజనలు రాని వారికి మోక్షమే ఇక లేదురా. రామ భజనలు చేయర శ్రీరాముడే దైవంబురా, శ్రీరాముడే దైవంబురా, శ్రీరాముడే దైవంబురా.